Hi, this is Priya. Welcome to VS369 News.
Buddhanagar గ్రామంలో శ్రీరామనవమి వేడుకలు. నంద్యాల జిల్లా పాములపాడు మండలం బుద్ధానగర్ గ్రామంలో ఘనంగా శ్రీరామనవమి వేడుకలు. మా గ్రామ ఆడపిల్ల అయినటువంటి కొట్టాల రవణమ్మ కూతురు అల్లుడు శివకుమారి, డేగల నాగేశ్వరరావు గుంటూరు నుంచి విచ్చేసి ఈ కళ్యాణంలో పాల్గొన్నారు. వీరి కుటుంబంపై అలాగే గ్రామ ప్రజలపై ఆ సీతారామచంద్ర స్వాముల వారి ఆశీస్సులు ఉండాలని ఆలయ ధర్మకర్త భావన శ్రీనివాసులు, నాగయ్య, వెంకటస్వామి, సుంకిరెడ్డి ధర్మకర్తలు తెలిపారు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ యొక్క పూజా కార్యక్రమము మరి కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో స్వామివారిని జై శ్రీరామ్, శ్రీరామ అనేటువంటి నామమంత్రాన్ని మనసులో జపించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించండి. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. మనం చేసినటువంటి ప్రశ్న ఈ కార్యక్రమం అంతా కూడా అందరూ మాట్లాడుతూ ఉంటే ఎటువంటి ప్రశ్న లేకుండా ఉంటుంది. నేను కూడా మీ అందరి కోసం చెప్తున్నాను, అందరూ కూడా శ్రీరామ అనేటువంటి నామమంత్రాన్ని జపించుకుంటూ ఉండాలి. ముందుగా గణపతి.